మీరు అసలు ఎప్పుడు కన్వర్ట్ అయ్యారు? మీరే కన్వర్ట్ అయ్యారా? మీకు అంతకు ముందే మీ తండ్రులు వాళ్ళు కన్వర్ట్ అయ్యారా?
క్రైస్తవుడిగా మారాను సార్ నేను.
ఎప్పుడు? ఎన్నాళ్ళ క్రితం?
1 వీక్ అయింది కరెక్ట్గా.
రీసెంట్ గా 1 వీక్ అయింది.
1 వీక్ అయింది.
మరి
అంతవరకు ఆ పేపర్ అలాగే ఉంచాను.
సినిమా ఎప్పుడు చూశారు?
సినిమా రీసెంట్గా మనం చూసి కరెక్ట్గా మేడంకి నాకు చూసి కరెక్ట్గా 1 వీక్ ముందు చూసాను నేను.
ఓహో, క్రైస్తవుడిగా మారాక సినిమా చూశారు.
ఆ, ఆ, ఎప్పుడైతే ఈ పేపర్ చెప్పండి సార్.
అంటే క్రైస్తవుడిగా మారక ముందే, ఒక నిమిషం, ఒక నిమిషం. మీరు క్రైస్తవుడిగా మారక ముందే 3 సంవత్సరాలు బైబిల్ మీద రీసెర్చ్ చేశారు.
అవును
చేసిన తర్వాత మీకు అందుట్లో కొంత నచ్చిన అంశాలు ఉన్నాయి, యేసు క్యారెక్టర్ కానివ్వండి, ఏదో ఒకటి నచ్చిన అంశాలు ఉన్నాయి.
అవునవును అవును
నచ్చి క్రైస్తవుడిగా మారాలనుకున్నారు, మారారు.
అంతే.
మారిన తర్వాత నేనే దేవుని సినిమా చూసిన తర్వాత ఇప్పుడు బయటకు వద్దాం అనుకుంటున్నారా? ఏమనుకుంటున్నారు?
నేనే దేవుని సినిమా చూసిన తర్వాత మీరు చెప్పిన నిజాన్ని గ్రహించాను.
ఓకే.
దీంట్లో 100% కరెక్ట్ అవన్నీ. ఎందుకంటే నేను గ్రహించింది, నేను రీసెర్చ్ చేసింది కూడా.